క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటనగా, మత్తయి రాసిన సువార్త 14వ అధ్యాయము 36వ వచనం చూసినట్లయితే, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టుమని ఆయనను వేడుకొనిరి, ముట్టిన వారందరూ స్వస్థ నొందిరి. ఆయన యొక్క వస్త్రము ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క లోకంలో 2024 సంవత్సరాల క్రితమే వచ్చినప్పుడు చూసినట్లయితే, చాలా మంది అనారోగ్యం గుండా, అదేవిధంగా రోగాల గుండా ఉంటున్న వారు చూసినట్లయితే, ఆయనను చూడాలి, లేకపోతే ఆయనను వస్త్రములు ముట్టినా కూడా చాలని చాలా మంది అనుకుంటున్నారనమాట. అనుకున్న సమయంలో ఒక సహోదరి చూసినట్లయితే ఎన్నో సంవత్సరాలుగా ఉపాయం గుండా, వ్యాధి గుండా ఎవరికి చెప్పుకున్నా, లేకపోతే ఎవరికైనా తెలిసిన వారు చూసినట్లయితే దూరంగా ఉండు ఆమెని ఒక ఉగ్రవాదిలాగా చూసుకుంటున్నారనమాట. అటువంటి అప్పుడు చూసినట్లయితే ప్రభు ఆ యొక్క గ్రామానికి ఆ యొక్క దారిలో వెళ్తారని తెలుసుకొని ఆయన దగ్గరికి వచ్చి, నీ యొక్క చెంగు మాత్రం నేను ముట్టేంత నీవు నాకు దయచేసినట్లయితే, మాట ఇచ్చినట్లయితే నేను ఈ యొక్క వస్త్రం ముడతానని చెప్పినప్పుడు, ఆయన సెలవు అని చెప్పినప్పుడు, ఆమె ముట్టినప్పుడు ఆమె యొక్క రోగం నుంచి, ఆమె యొక్క ఆ యొక్క వ్యాధి నుంచి ఆ క్షణముందే స్వస్థత పొందుకునింది అనమాట. అదేవిధంగా ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అవిశ్వాసం, ఇప్పుడు ఆ యొక్క స్త్రీ అవిశ్వాసంతో యేసు ప్రభు దగ్గరికి రాలేదు, కానీ విశ్వాసం కలిగి వచ్చి ఉన్నదనమాట. అటువలే మనము దేవుని దగ్గరికి వస్తున్నప్పుడు, దేవుని యొక్క మందిరానికి వస్తున్నప్పుడు, దేవునికి మొరపెడుచున్నప్పుడు మనము స్వస్థత కలుగుతామో లేదో, ఆరోగ్యం వస్తుందో లేదో, లేకపోతే ఇదే స్థితిలో ఉంటామేమో అని కాదు, కానీ దేవునికి మొరపెట్టినప్పుడు అవిశ్వాసంతో కాకుండా విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే అప్పుడు ఆ యొక్క సహోదరి చెంగు మాత్రం ఆయన యొక్క వస్త్రములు ముట్టినప్పుడు స్వస్థ పొందిందో, అదే విధంగా ఈ యొక్క మాట వింటున్న సహోదరి సహోదరుడా, నువ్వు ఏ యొక్క వ్యాధి గుండా, లేకపోతే ఏ యొక్క మరణ పడకల్లో ఉంటున్నావో నాకైతే తెలియదు, కానీ ఈ యొక్క మాటలు నీకే సూటిగా మాట్లాడుతున్నాడు ఈ యొక్క ఉదయకాల సమయంలో. ఈ యొక్క విశ్వాసం కలిగి నువ్వు ప్రార్థన చేసినట్లయితే నిశ్చయంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీకు స్వస్థతను కలిగజేస్తారని ప్రభు పేరట మనవి చేసి ఈ యొక్క ఉదయకాల సమయం ఈ రోజున ఈ యొక్క మాటలు మాట్లాడిన ప్రభు యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకున్న. మహామహా మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు స్తోత్రములు. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ క్రీస్తు యేసు అధికరమైన నామంలో God bless you. Amen.